బాగి అమర్ ఆరుని కాపాడుకోవడం కోసం పూజ చేస్తున్నారని మనోహరి చెంబాకి చెప్తూ ఉంటుంది. అలా జరగకూడదు రణవీర్, అలా జరిగితే కనుక ఆ ఆత్మకి ఇంకా శక్తులు ఎక్కువైపోతాయి. అలా బలం చేకూరితే ఆ ఆత్మ మరుగుజ్జుతనం కోల్పోయి మళ్ళీ మామూలుగా మారిపోతుంది. కాబట్టి ఏదో ఒకటి చేసి ఆ పూజని చెయ్యకుండా అడ్డుకోండి. చేయి రణవీర్, ఏదో ఒకటి చేయి అని చెంబ అరుస్తూ ఉంటుంది. చిత్రని ఏదో ఒకటి చెయ్యాలి, నేనైతే ఏమీ చేయలేను అని మనోహరి అంటూ ఉంటుంది. అయితే చిత్రని పిలిపించు అని రణవీర్ చెప్పడంతో వెంటనే ఫోన్ చేసి మనోహరి చిత్రని రమ్మని చెప్తూ ఉంటుంది. చిత్ర అక్కడికి వస్తుంది. ఏదో ఒకటి చేసి నువ్వే పూజని ఆపేయాలి అని రణవీర్ చెంబ మనోహరి చెప్తూ ఉండడంతో సరే నేనే ఆపేస్తాను అని చిత్ర మాట ఇస్తుంది. తర్వాత రోజు అమర్ బాగి దగ్గర ఉండి హోమం పూజలో పాల్గొంటూ ఉంటారు. పిల్లలు కూడా భక్తితో పూజ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న మనోహరి ఏదో ఒకటి చెయ్యి, చేస్తానన్నావు కదా అని అంటూ ఉంటుంది. చిత్రతో చెప్తూ ఉంటుంది. సరే చేస్తాను అని మనోహరి చిత్ర ఏదో ఒక గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇంకోవైపు అమర్ బాగి అలా పూజ చేస్తూ ఉంటే మరుగుజ్జుగా ఉన్న ఆరు అక్కడే ఒక చోట మూలన నిలబడి ఇదంతా చూస్తూ ఉంటుంది. అయ్యో, ఇప్పుడు ఈ చిత్ర ఈ పూజని ఆపేయడానికి వెళ్తున్నట్లు ఉందే, ఇప్పుడు ఇది ఏం చేస్తుందో ఏంటో, ఈ పూజ పూర్తి కావాలి దేవుడా, నేను మళ్ళీ మామూలు స్థితికి రావాలి అని వేడుకుంటూ ఉంటుంది ఆరు. అక్కకి ఏమీ కాకూడదు అని బాగి మరీ మరీ వేడుకుంటూ పూజని పూర్తి చేస్తూ ఉంటుంది.